కానీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకే ఉన్నది, పార్లమెంటుకు సంబంధం లేదు అన్నది. ఇప్పుడు చూడండి తొండాట, మనం గ్రామాలు అంటాం కూడా తొండాట ఆడుతుంటారని చెప్పి, గ్రామాలు అంటాం కదా వీళ్ళు తొండాట ఆడుతుంటారని చెప్పి. ఇప్పుడు సుప్రీంకోర్టు 2024లో ఏం చెప్పింది? 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం, 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం, గౌరవ చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్. అప్పుడు సుప్రీంకోర్టు జడ్జీల 5 ధర్మాసనం, కానీ చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో 7 ధర్మాసనం. ఇప్పుడు ఏమన్నది? ఆర్టికల్ 341కు సంబంధం లేదు, రాష్ట్రాలు చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది, ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పి నిర్దిష్టంగా ఇప్పుడు తీర్పు చెప్తే, ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెడితే మాకు అభ్యంతరం లేదంటారు. పార్లమెంట్లో బిల్లు పెడితే పార్లమెంట్లో బిల్లు మాత్రమే రావాలని అన్న రోజు పార్లమెంట్లో బిల్లు అడ్డుకున్నారు. ఇప్పుడు అసలు పార్లమెంట్కే సంబంధం లేదు, ఆర్టికల్ 341 సంబంధం లేదు, ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని చెప్పి ఇప్పుడు తీర్పు వస్తే, ఈ తీర్పు మాత్రం మాకు సమర్థించము, ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్లో కావాలని అంటున్నారు. అంటే తొండాట కాకపోతే ఏంటి? అధికారం మీ చేతులు ఉన్నప్పుడు బిల్లు కాకుండా అడ్డపడ్డది మీరే, అధికారం చేతిలో ఉన్నప్పుడు బిల్లు కట్టబడ్డది మీరే. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వస్తే మళ్ళా సుప్రీంకోర్టు తీర్పుని ఇప్పుడు అంగీకరించమంటున్నది మీరే. ఇది తొండాట. అంటే మీకు వర్గీకరణను వ్యతిరేకించే ఒక మనువాద సంస్కృతికి అలవాటు పడ్డారే కానీ మీరు అంబేద్కర్ దృక్పథానికి దూరమైనరని, రాజకీయ పార్టీల వైఖరికి మీరు దూరంగా ఉన్నారని, సమాజం మొత్తం మిమ్మల్ని ఈసడించుకుంటుందనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా నేను స్పష్టం చేస్తున్నా. నేను ఈ నేపథ్యంలో మీరు ఏ స్థాయికి ఎదిగిండ్రంటే, ఈ దేశంలో ప్రముఖ న్యాయ వ్యవస్థ supreme court chief justice SC వర్గీకరణను సమర్థిస్తాడు. ఓకే, నంబర్ 1. ప్రధానమంత్రులు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తారు. ప్రధానమంత్రులు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తారు. దళితుడైన రాష్ట్రపతి, ఈయన గొప్ప పేరున్నది. దళితుడైన రాష్ట్రపతి ఈయన గొప్ప పేరున్నది కేఆర్ నారాయణన్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత దేశంలో గొప్ప మేధావిగా పేరు కన్న వాళ్ళలో కేఆర్ నారాయణ గారి పేరు కూడా ఉన్నది. ఆయన రాష్ట్రపతి అయ్యిండు. నేను అంటున్నా, డాక్టర్ పెద్దలు గౌరవ రాష్ట్రపతి ఉన్న కాలంలో కేఆర్ నారాయణ కూడా ఎస్సీ వర్గీకరణ సమర్థించి వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పేశాడు. అరే, ప్రధానమంత్రులు వర్గీకరణ సమర్థిస్తుంటే, రాష్ట్రపతులు వర్గీకరణ సమర్థిస్తుంటే, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయ వ్యవస్థ వర్గీకరణ సమర్థిస్తుంటే ఇంకా వర్గీకరణ అడ్డు తగులుతామని చెప్పి మాట్లాడడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉన్నది. నేను గుర్తు చేస్తున్నా, ఇప్పుడు వర్గీకరణ మేము అడ్డుకుంటామని చెప్పే వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళు కాదు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తండ్రులు కాదు, వాళ్ళ తండ్రులను కన్నా వాళ్ళ తండ్రులను కన్నా ముత్తాతలు కూడా మళ్ళా పుట్టిన వర్గీకరణ అడ్డుకోలేరు.
ఇప్పుడు మాట్లాడేటోళ్ళు కాదు, వాళ్ళ తండ్రులు మళ్ళా పుట్టిన, వాళ్ళ తండ్రుల తండ్రులు, వాళ్ళ తండ్రుల తండ్రులు మళ్ళా పుట్టిన వర్గీకరణ అడ్డుకోలేరు, వర్గీకరణ అడ్డుకోలేరు. ఇది అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించడం. అంబేద్కర్ పోరాటాన్ని 100 ఏళ్ల క్రితం ఎవరన్నా అడ్డుకున్నారా? అడ్డుకుంటే ఆగిందా? 100 ఏళ్ల తర్వాత ఆయన పోరాటాన్ని ముందుకు నడిపిస్తున్న క్రమంలో అడ్డుకుంటే ఆగుతుందా? ఆగదు. ఎందుకు ఆగదంటే వర్గీకరణ అడ్డు తగులుతాం అనేది వాళ్ళ భ్రమలు. కారణం ఏంటంటే ఎంఆర్పిఎస్ పుట్టక ముందు ఈ దేశంలో వర్గీకరణ అమలు చేసింది ఒకటే రాష్ట్రం, పంజాబ్. ఎంఆర్పిఎస్ 94 కంటే ముందు ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది ఒకే రాష్ట్రం, పంజాబ్. కానీ అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అమలు చేసింది. ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధపడుతున్నాయి. కర్ణాటక అమలు చేయడానికి సిద్ధపడుతున్నది. ఇప్పుడు హర్యానా వర్గీకరణ అమలు చేస్తున్నది. తమిళనాడు వర్గీకరణ అమలు చేస్తున్నది. మహారాష్ట్ర వర్గీకరణ అమలు చేయడానికి మళ్ళీ కమిషన్ వేసింది. వర్గీకరణ అమలు చేయడానికి కమిషన్ వేసింది. బీహార్లో వర్గీకరణ జరగాలని పోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా బీహార్ ప్రభుత్వం కూడా అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అరే, ఈ దేశంలో 50 ఏళ్ళ క్రితం ఒక రాష్ట్రంలో అమలు చేస్తే వారి 50 ఏళ్ళ తర్వాత ఇంకో 10 రాష్ట్రాలు పెరుగుతున్నాయి. ఒక రాష్ట్రంలో ఉన్నప్పుడే వర్గీకరణ అడ్డు తగలడానికి సిద్ధంగా లేని పరిస్థితి మీది. 10 రాష్ట్రాలు పెరిగినాక వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి మాట్లాడడం అనేది మాలల్ని భ్రమలు పెట్టడం తప్ప ఇంకోటి ఉంటుందా? ఇంకా ఇంకా వివిధ రాష్ట్రాల్లో వర్గీకరణ ఉద్యమాలు పెరుగుతాయి. అంటే అంబేద్కర్ కాలంలో ప్రాతినిధ్యం సాధించడం అనేది మొదటి ప్రధాన ఎజెండా. కానీ ఈనాటి కాలంలో అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కేలాగా చేయడం ఈనాటి ఎజెండా. అంబేద్కర్ కాలంలో రిజర్వేషన్ అనే ప్రాతినిధ్యాన్ని సాధించడం ఆయనకు మొదటి ఎజెండా. కానీ అందరికీ పంచుకోమని ఆయన చెప్పిండు. మొదటి ఎజెండా సాధిస్తూనే అందరు పంచుకోమని చెప్పిండు. పంపిణీలో జాప్యం జరగడం వల్ల జరిగిన నష్టాన్ని నివారించడం కోసం పంపిణీ కోసం ఇప్పుడు మొదలుపెట్టాం. అంటే ఈనాటి ఎజెండా అంబేద్కర్ సాధించిన ఫలాలు అందరికీ పంచడమే, అందరికి అందించడమే. ఈ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించేది ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసత్వం కలిగి ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన పోరాట స్ఫూర్తిని కలిగి ఉన్నది ఎవరన్నా ఉంటే ఎంఆర్పిఎస్ మాత్రమే. ఇకపోతే ఒక మాట మాట్లాడుతున్నారు, బీజేపీ పాలకుల దగ్గర మేమేదో వాళ్ళ బూట్లు తుడిచో ఇంకోటి తుడిచో ఇవి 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 ఇది ఇది సాధిస్తున్నారు అని మాట్లాడుతున్నారు. నేను ఏంటంటే మీ పదవుల కోసం పార్టీలు మారిండ్రు, మా జాతి ఆశయం కోసం అందరి దగ్గరికి వెళ్ళాను. మా జాతి ఆశయం కోసం అని నేను అందరి దగ్గరికి వెళ్ళాను. గౌరవ నరేంద్ర మోడీ గారినే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాను. గౌరవ నరేంద్ర మోడీ గారినే కాదు, మన్మోహన్ సింగ్ గారిని కూడా కలిశాను. గౌరవ నరేంద్ర మోడీ గారినే కాదు, సోనియా గాంధీ గారిని కూడా కలిశాను. వర్గీకరణను కోరుకుంటున్న నేను నా జాతి ఆశయాన్ని ముందుకు నడిపించడం కోసం ఈ దేశంలో ఉండబడే ప్రముఖులందరినీ కలుసుకుంటూ వచ్చేసాను. అందరి మద్దతుతో వర్గీకరణ సాధించే ప్రయత్నం చేశాను. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఏ పార్టీ వర్గీకరణను వ్యతిరేకించే పార్టీ ఇక్కడ లేదు. మీరు మాలల్ని భ్రమలు పెట్టే ప్రయత్నం ఆపుకోండి. మాలల్ని అంబేద్కర్ వాదం నుంచి దూరం చేసి మనువాదులుగా మార్చబాకండి. మాలల్ని అంబేద్కర్ వాదానికి, దృక్పథానికి దూరం చేసి వాళ్ళని మనువాదులుగా మార్చబాకండి. మళ్ళా చెప్తున్నా, అంబేద్కర్ కాలం నుంచి ఈ కాలం వరకు, అంబేద్కర్ కాలం నుంచి ఈ కాలం వరకు అంబేద్కర్ వేదిక మీద అంబేద్కర్ పోరాటం నడుపుతున్నప్పుడు అగ్రకులాలు కనిపించిండ్రు. ఈనాడు అంబేద్కర్ను గౌరవించే వాళ్ళ సంఖ్య అగ్రకులాలు పెరిగింది. ఈనాడు ఆయన రథాన్ని ముందుకు నడిపించే క్రమంలో అగ్రకులాలు ఇక్కడ సమర్థిస్తున్న ఎంఆర్పిఎస్ని అందరూ సమర్థిస్తున్నారు, అందరూ సమర్థిస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అగ్రకులాల్లో అంబేద్కర్ వాదుల సంఖ్య పెరిగింది, మాలల్లో మనువాదుల సంఖ్య పెరుగుతున్నది. మనువాద సంస్కృతి దూరం చేసుకోకుంటే మీరు సమాజానికి దూరం అవుతారు. ఇప్పటికే దళితుల్లో మెజారిటీ కులాల ఆకాంక్షకు విరుద్ధంగా మాట్లాడుతున్నారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అగ్రకులాల అభిప్రాయానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు. మీరు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మీరు గౌరవ రాష్ట్రపతి కేఆర్ నారాయణ ఇచ్చిన స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు. మీరు ప్రధానమంత్రులకు వ్యతిరేకంగా వాదాన్ని అంబేద్కర్ ఓడించిండు ఆనాటి కాలంలో. ఈనాడు ఎంఆర్పిఎస్ కూడా నయా మనువాదులను ఇప్పుడు ఓడిస్తాయి. ఆనాడు అంబేద్కరు మనువాదులను ఓడించి ప్రాతినిధ్యాన్ని సాధించాడు. ఈనాడు నయా మానవాదులు ఎక్కడున్నారంటే ఎక్కువ మాలల్లోనే ఉన్నారు. ఆ నయా మానవాదులను ఓడించడం ఖాయం, వర్గీకరణ అమలు చేయించుకోవడం ఖాయం, మనువాదులను నిర్మూలించడం కూడా ఖాయం. రాజకీయంగా మనువాదులను రాజకీయంగా నిర్మూలించడం కూడా ఖాయం తెలంగాణ గడ్డ మీద. ఒక సందర్భంలో వాళ్ళ అయ్యనే మా మహిళతో ఓడించిన వాళ్ళం. భవిష్యత్తు రోజుల్లో వాళ్ళకు రాజకీయంగా పుట్టగతులు లేకుండా చేయడం కోసం మాదిగల్ని, మా నేతకాని, పీడిత కులాలందరినీ, బుడగ జంగాలందరినీ ఏకతాటికి తీసుకొస్తాం. ఏదేమైనా వర్గీకరణ అడ్డు తగులే స్వార్థపరులారా, మిమ్మల్ని సమర్థించే రాజకీయ పార్టీ లేదు. మీకు చేతనైతే బీఎస్పీలో చేరి మాయావతి అండ తీసుకోండి, లేదా మీకు చేతనవుతే సొంత పార్టీ పెట్టుకొని మాట్లాడండి. కానీ మాలల్ని భ్రమలు పెట్టే ప్రయత్నం చేసి మాలల్ని మనవాదులు మార్చబాకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. 600 అయినా వర్గీకరణ అమలు జరుగుతుంది. మళ్ళా చెప్తున్నా, మీరే కాదు, మీ తండ్రులు మళ్ళా పుట్టిన, వాళ్ళ తండ్రుల తండ్రులు మళ్ళా పుట్టిన, మీ ముత్తాతలు మళ్ళా పుట్టిన వర్గీకరణ ఆగదు. రాసి పెట్టుకోండి.
వర్గీకరణ రాసి పెట్టుకోండి. యుద్ధాన్ని ముందుకు నడిపించే శక్తి మాదిగలకున్నది. పీడిత కులాలందరినీ కూడగట్టే శక్తి మాదిగలకున్నది. సమాజాన్ని కూడగట్టే శక్తి మాదిగలకున్నది. ఎందుకంటే మాదిగల పోరాటం అంబేద్కర్ దృక్పథానికి అనుగుణమైంది కాబట్టి సమాజం మొత్తం అండగా నిలబడుతుంది, రాజకీయ పార్టీలు అండగా నిలబడుతున్నాయి. ఒక్క పార్టీ మద్దతు కూడా కట్టుకోలేని వాళ్ళు మీరు స్వార్థపరులు, మీరు మనువాదులు. మీ మనువాదాన్ని వదలకపోతే, మీ స్వార్థాన్ని వదలకపోతే మీరే సమాజం నుంచి మరింత దూరమై ఒంటరి వాళ్ళై ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మిమ్మల్ని గుర్తించి గౌరవించడానికి కూడా సిద్ధంగా లేని రోజులు వస్తాయనేసి కూడా మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, మేము వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరికీ మేము శత్రువుగానే చూస్తాం. వర్గీకరణ వ్యతిరేకిస్తామని ఎవరు మాట్లాడినా వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళ మనోలాగా చూస్తాం. కొంతమంది బహిరంగ మాట్లాడుతున్నారు, కొంతమంది మనసులో పెట్టుకుంటున్నారు. కొంతమంది బహిరంగ మాట్లాడుతున్నారు, కొంత మనసులో పెట్టుకుంటున్నారు. నేను అంటున్నా, వర్గీకరణకు వ్యతిరేకంగా బహిరంగ మాట్లాడిన వాళ్ళను మనువాదులను చూస్తాం, మా శత్రువులను చూస్తాం. వాళ్ళతో ఏనాడు రాజు ఉండదు, ఏనాడు రాజు ఉండదు. రెండోది, వర్గీకరణకు వ్యతిరేకంగా మనసులో ఉన్న వాళ్ళని కూడా మేము పసిగడతాం. వర్గీకరణకు వ్యతిరేకంగా మనసులో ఉన్న వాళ్ళని కూడా పసిగడతాం. వాళ్ళని కూడా మేము మనవాదులని పరిగణలోకి తీసుకుంటాం. దళితుల ఐక్యత గురించి మాట్లాడుతుండ్రు వీళ్ళు. దళితుల ఐక్యత గురించి మాట్లాడేటోళ్ళు దళితులందరూ సభ పెట్టాలా? ఒక మాలలందరూ సభ ఎట్లా పెడతావు? దళితుల ఐక్యత గురించి మాట్లాడేటోళ్ళు దళితులందరూ సభ పెట్టాలి, ఒక మాలల గురించి ఎట్లా పెడతావు? మాదిగల వేదిక మీద మాదిగలు ఉపకులాలు ఉంటాయి, మాలలో మాదిగ కులాలు కూడా ఉంటాయి, అన్ని పార్టీలు ఉంటాయి. దళితుల ఐక్యత గురించి మాట్లాడే గొప్ప మాట మాట్లాడే వాళ్ళు మరి దళితులందరూ మీటింగ్ పెట్టాలా? మాలల మీటింగ్ పెడతారు అంటే మీకేం నొప్పి? 58 కులాలు వర్గీకరణ కోరుకుంటుంటే ఒక మాలలకే ఏం నొప్పి వస్తుంది? అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తుండ్రు? మీరు స్వార్థపరులు, మీరు దోసుకునే వాళ్ళు తయారైనారు కాబట్టి. కానీ మీకు వర్గీకరణ అడ్డు తగులని ఆలోచన పుట్టింది. మీరు స్వార్థపరులు, దోసుకునే వాళ్ళు కాబట్టి. యువత మళ్ళా చెప్తున్నా నేను, అసలు ఈ వన్ సైడ్ లవ్ ఏంది? ఈ వన్ సైడ్ లవ్ ఏంది? నేను అంటున్నా, మనం అప్పుడప్పుడు చూస్తున్నాం కదా కొంతమందిని, నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు మాటిని నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చంపేస్తానంటాను. మరి చంపేస్తుండ్రు. అంటే అమ్మాయికి ఇష్టం ఉండాలా వద్దా? అబ్బాయి అమ్మాయి మధ్యలో నువ్వు నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీ వెంట పడుతున్నా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నేను చేసుకోను అన్నదనుకో, లేదు నువ్వు చేసుకోకపోతే నేను చంపుతానంటే ఈ మధ్యలో అది జరుగుతుందా లేదా? మీతో ఐక్యంగా ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలంటే మాతో మీరు ఐక్యంగా ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలి. మాకు కూడా ఉండాలి కదా మీతో కలిసి ఉండాలని. మాతో కలిసి ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలి. వర్గీకరణ సమర్థించకుండా దళితుల ఐక్యత గురించి మాట్లాడుతుంటే వన్ సైడ్ లవ్గానే చూస్తాం. ఏది ప్రేమించకపోతే పైశాచికత్వం అంటారు కొంతమంది. ఏంటిది, ఏ నన్ను ప్రేమించకపోతే పెళ్లి చేసుకోకపోతే చంపుతానని చంపేటోళ్ళు ఉన్నారు, గొంతులు కొత్తలేరు. ఆడపిల్లలు సైకోలు, సైకోలు వీళ్ళు, దళిత సైకోలు, మాల సైకోలు వీళ్ళు. అరే మాకు లేనిది మీకెందుకయ్యా? నీతో కలిసి ఉండాలంటే ఇద్దరి మధ్యలో ఐక్యత ఉండాలి, అవగాహన ఉండాలి, సంబంధాలు ఉండాలి, ఏకాభిప్రాయం ఉండాలి. ప్లీజ్ భయ్, మాతో ఐక్యంగా ఉండాలంటే ఒక మాట, మాతో ఐక్యంగా ఉండాలంటే మా అభిప్రాయం కూడా ఉండాలి కదా, మా హక్కులు కూడా ఉండాలి కదా. కాబట్టి మాలలు సైకోలుగా మారారు. ఐక్యత గురించి మాట్లాడు సైకోలే. వర్గీకరణ సమర్థిస్తే మేము కలిసి ఉంటాం, మా అభిప్రాయానికి విలువనియకపోతే మేము కలిసి ఉంటాం. మాకు బీసీల మద్దతు ఉన్నది, మా బీసీలు మా సోదరి సోదరులే, అగ్రకులాలు మా సోదరి సోదరులే, ఓకే, మా మైనార్టీలు మా సోదరి సోదరులే, మా గిరిజనులు మా సోదరులే, మాలేతర మా దళితులు మా సోదరి సోదరులే. వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళని మేము సోదరులుగా పరిగణించాం. వర్గీకరణ వ్యతిరేకించిన మా సోదరులు కూడా పరిగణించాం అందరూ. అరే నేనంటే చంపేయడం అంటే అదంటే వర్గీకరణ రద్దు చేయించడం అని అర్థం ఇక్కడ. ఏది అక్కడనో ప్రేమిస్తే పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను కదా, ఇక్కడనో రద్దు చేస్తామంటారు అంతే. ఇప్పుడు పాలసీ ఏది, అక్కడనో ప్రేమించకపోతే పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను, ఇక్కడ నువ్వు ఐక్యంగా ఉండకపోతే నేను రద్దు చేస్తామంటాను. సైకో కదా ఇది. అందువల్ల అట్లా ప్రేమించి మేము ఏకపక్షంగా నేను ప్రేమించాను, నువ్వు పెళ్లి చేసుకోతే చంపేస్తాన్న సైకోలు ఎట్లనో, మా ఇష్టం లేకుండా, మా వర్గీకరణ సమర్థించకుండా మాతో కలిసి ఉండాలి లేకపోతే రద్దు చేస్తామంటే ఇది ఇక్కడ సైకోలే. కాబట్టి సైకోల సంగతి తేల్చేస్తాం, మానవాదుల సంగతి తేల్చేస్తాం, అంబేద్కర్ రథాన్ని ముందుకు నడిపిస్తాం. అంబేద్కర్ రథాన్ని ముందుకు నడిపించే కాడ ఎన్ని అడ్డంకులైనా ఎదుర్కొంటాం. మీ అయ్యలు కాదు, మీ అయ్య అయ్యలు కూడా పుట్టినా మళ్ళీ వర్గీకరణ ఆపలేరు. ఇది సత్యం. ఇప్పుడు మాట్లాడండి. అరే ఆనాడు సామాజిక న్యాయాన్ని ముందుకు నడిపించే పోవటంలో అంబేద్కర్నే టార్గెట్ అన్నారు చాలా మంది అగ్రకులాలు. అంబేద్కరే విజయం సాధించారు. ఓకే కదా, 100 ఏళ్ల క్రితం
30 సంవత్సరాల క్రితము మీరు వ్యవస్థను స్థాపించారు. 30 ఏళ్ళు అయింది మీరు స్టార్ట్ చేసి. ఆ 30 ఏళ్ల క్రితం ప్రెస్ మీట్ పెట్టుకున్నప్పుడు I was there, the first person ఇంత కాలం అయింది కదా, మొత్తం ఒక పరిపక్వతకు వచ్చింది ఇప్పుడు మీకు మీ అందరికీ అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వడానికి. అయినప్పటికీ కూడా మీ అవతలి వర్గాలు ఈ స్థాయిలో మీటింగ్లు పెడుతున్నారంటే మీకు వ్యతిరేకంగా, అంటే ఏమైనా వివిధ పార్టీ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అదృశ్య హస్తం ఏమన్నా 180 ఇబ్బంది పెట్టడానికి రాకుండా ఉండడానికి
నేనేంటంటే
ఏమైనా అదృశ్య హస్తాలు కాంగ్రెస్ ఉన్నాయా?
అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధిష్టానం అది తేల్చుకోవాలి. ఇప్పుడు వీళ్లకు నిజాయితీ దమ్ముంటున్నామో కాంగ్రెస్ పాలసీ పరంగా వర్గీకరణ సమర్థిస్తున్నది కాబట్టి, ముందు చేసింది వర్గీకరణ చేసింది కాంగ్రెస్ పంజాబ్లో కాబట్టి, రాహుల్ గాంధీ వర్గీకరణ సమర్థిస్తున్నాడు అనే విషయం వాయిస్ వచ్చింది కాబట్టి, మల్లికార్జున ఖర్గే వర్గీకరణ సమర్థిస్తూ మేనిఫెస్టో పెట్టి డిక్లరేషన్ చేసింది కాబట్టి, ముఖ్యమంత్రి సమర్థిస్తున్నాడు కాబట్టి ఇక మీరు ఆ పార్టీలో ఉండకుండా రాజీనామా చేసి వర్గీకరణ వ్యతిరేకంగా ముందుకు రండి అని చెప్పారు. రెండోది కాంగ్రెస్ను కోరుతున్నా, మీ పార్టీలోనే ఉండి వర్గీకరణకు అడ్డు తగులుతాను మాట్లాడుతుంటే పార్టీ అధిష్టాన వర్గం ఎందుకు మౌనంగా ఉన్నదని వీళ్ళని అడుగుతున్నా. పార్టీ అధిష్టాన వర్గం ఎందుకు మౌనంగా ఉన్నది? ఇది రాహుల్ గాంధీకి వ్యతిరేకమే కదా. మల్లికార్జున్ ఖర్గే డిక్లరేషన్కు, చేవెళ్ళ డిక్లరేషన్కు వ్యతిరేకమే కదా. ఓకే, చేవెళ్ళ డిక్లరేషన్కు వ్యతిరేకమే కదా. ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించిన దానికి వ్యతిరేకమే కదా. మరి వ్యతిరేకంగా రోడ్డు మీద మేము వర్గీకరణ అడ్డు తగులుతామని మాట్లాడుతున్నాంటే ఇది అధిష్టానాన్ని రాహుల్ గాంధీని ధిక్కరించినట్టే, ఇది మేనిఫెస్టో డిక్లరించినట్టే, ఇది మల్లికార్జున గారి ధిక్కరించినట్టే. మరి ఎందుకు మౌనంగా ఉన్నారు? కాబట్టి కాంగ్రెస్ అధిష్టాన వర్గం నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి వరకు మౌనం వీడి వాళ్ళ పట్ల చర్యలు తీసుకుంటారా? ఇట్లనే అడ్డు తగులరాని ఇంకా మీరు మౌనంగా చూస్తూ ఊరుకుంటారా? దళితుల మధ్యలో మరింత విఘాతం పెరగడానికి మీరు వాళ్ళకు అనుకూలంగా ఉంటారా అనే విషయం తేల్చుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నదనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఇకపోతే ఇంకొక విషయం, ప్రెస్ మీట్లో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ గురించి మాట్లాడాను. ప్రైవేట్ రంగంలో ఇప్పుడు గౌరవ కేఆర్ నారాయణ గారు రాష్ట్రపతిగా ఉన్న కాలంలోనే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు జరగాలని చెప్పి రాష్ట్రపతిగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పిలుపునిచ్చేశాడు. మేము ఆనాడే అందుకున్నాం. వాస్తవానికి వర్గీకరణ అడ్డు తగలకపోతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అంశం దేశవ్యాప్తంగా ప్రధాన ఎజెండాగా మార్చేవాళ్ళు. వర్గీకరణ అడ్డు తగలకపోతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రధాన ఎజెండాగా మార్చేవాళ్ళం కదా. ఇప్పుడు మరి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు వ్యతిరేకం ఎవరు? అగ్రకులాల పారిశ్రామికవేత్తలు అనుకూలంగా ఉండరు. అగ్రకులాల్లో పారిశ్రామికవేత్తలు అనుకూలంగా ఉండరు. కానీ దళితులు ఎదిగిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదా అగ్రకులాలకు ధీటుగా.
ఎగ్జాంపుల్ మా వెంకటస్వామి కుటుంబమే కదా, ఎగ్జాంపుల్ మా వెంకటస్వామి కుటుంబమే కదా. మరి అగ్రకులాలు 100కి 95% ప్రైవేట్ రంగం అంతా వాళ్ళ చేతిలో ఉన్నది. 100కి 99% ప్రైవేట్ రంగం వాళ్ళ చేతిలో ఉన్నది. 1% దళిత వర్గాల చేతులు ఉంటుంది, మీ చేతిలో ఉన్నది. మీ చేతిలో ఉండబడే ప్రైవేట్ రంగ సంస్థల్లో మీరు మాదిగలకు దళితులకు రిజర్వేషన్ అమలు చేయవచ్చు కదా, ప్రత్యేక రిజర్వేషన్లు మీరు ఇవ్వవచ్చు కదా, దగ్గర తీసుకోవచ్చు కదా, మీ చేతులు ఉన్నది కదా. ప్రైవేట్ రంగం అంతా 99% అగ్రకులాల పారిశ్రామిక చేతులు ఉంటే 1% మీ చేతులు ఉన్నది కదా. మీ చేతులు ఉన్నదాన్ని మీరు అమలు చేయకపోతే అగ్రకులాలు ఎట్లా అమలు చేస్తారు? మీ చేతిలో ఉన్న పరిశ్రమల్లో, మీరు నడిపే పరిశ్రమలోనే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అమలుకు మీరు ముందుకు రాకపోతే అగ్రకులాల పారిశ్రామికవేత్తలు ఎలా అమలు చేస్తారో మీరు చెప్పండి. మేమైతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు అనుకూలం. మీకంటే ముందు 2022, 23, 2003లోనే మేము మాట్లాడినాం. కానీ మీరు అడ్డు తగలడం వల్ల ఆ అంశం ఎజెండాగా మార్చలేకపోయాం. మీరు అడ్డు తగలకపోతే అంశం ఎప్పుడూ ఎజెండాగా మారేది. మళ్ళీ చెప్తున్నాం, ఈ దేశంలో అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్లో దళిత వర్గాల సమస్యలు ఎన్ని ఉన్నాయో వర్గీకరణ అమలు చేసుకోవడం మొదలైన తర్వాత పెండింగ్ సమస్యలన్నింటి మీద ఉద్యమం చేస్తాం. దేశవ్యాప్తంగా దళిత వర్గాలను, గిరిజన వర్గాలను, బలహీన వర్గాలందరినీ కూడా కడతాం. అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి, రాజ్యసభలో లేవు కదా. లోక్సభలో రిజర్వేషన్ రాజ్యసభలో లేవు కదా. శాసనసభలో రిజర్వేషన్లు ఉన్నాయి, శాసన మండలిలో లేవు కదా, శాసన మండలిలో లేవు కదా. ఓకే, విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కొంత ఉన్నాయి. మరి న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు కదా, సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేవు కదా, హైకోర్టులో రిజర్వేషన్ లేవు కదా. అంటే అంబేద్కర్ కాలం నుంచి ఈ పెండింగ్లు ఉన్నాయి కదా. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు చట్టసభలు రిజర్వేషన్ లేవు కదా, వాళ్ళు సాధించాలి కదా. అంటే అంబేద్కర్ కాలం నుంచి ఏ సమస్యలు అయితే పెండింగ్లు ఉన్నాయో, భూమి సమస్య పెండింగ్ ఉన్నది, భూమి జాతీయమే చేయాలని అంబేద్కర్ కోరుకున్నాడు. ఇప్పుడు భూమి మొత్తం 100కి 90% ఉన్నత వర్గాల చేతుల్లోనే ఉన్నది. అది దళితులకు గిరిజనులకు సమాన పంపిణీ జరిగే రోజు రావాలి. అప్పుడే ఆర్థిక సమానత్వం రావడానికి దారితీస్తుంది. అప్పుడే ఆర్థిక సమానత్వం రావడానికి దారితీస్తుంది. దాపోవడం కూడా చేయాలి. ఇవన్నీ జరగాలంటే మనవాదుల వల్ల సాధ్యపడదు, అంబేద్కర్ వాదుల వల్ల సాధ్యపడుతుంది. మాలలు మనవాదులు అయిపోయినరు కాబట్టి మాదిగలు అంబేద్కర్ వాదులు అయిపోయినరు. మళ్ళీ చెప్తున్నా, ఈ తెలుగు గడ్డ మీద దేశవ్యాప్తంగా అంబేద్కర్ నిజమైన వారసులు మాదిగలే, మాలలు మనవాదులు అయిపోయినరు. రాసి పెట్టుకోండి. Thank you. Right, అందరికి ధన్యవాదాలు.